ఇవాళ మేనేజర్ బర్త్డే, ఆడి ట్రీట్ ఇస్తే కుమ్మేద్దాం రెడీగా ఉన్నారు.
అలాగే చేద్దాం.
చెయ్యి.
గుడ్ మార్నింగ్ సార్, ఏంటి మెరిసిపోతున్నారు?
షటప్, నాక్ చేసి రావాలని తెలీదా? నీ బెడ్రూమ్ లో అటాచ్డ్ బాత్రూమ్ లోకి వచ్చినట్టు తోసుకుంటూ వచ్చేస్తున్నావు.
ఇదంతా ఎందుకులేండి, ఇవాళ మీ బర్త్డే కదా, అందరికీ చెప్పేసి వస్తాను.
ఏ ఆగ, ఎవరు చెప్పారు?
ఎవరో చెప్పడం ఏంటి సార్, మీ దగ్గర ఉన్నవే రెండు కొత్త చొక్కాలు, మూడోది కనిపిస్తే అనుమానం రాదా?
నీ తెలివితేటలకు బాగానే చేయగాని రాత్రి సూరజ్ బార్కి వచ్చి ఇద్దరం కలిసి అయిపడిపోదాం.
అది ఎటు చేద్దాం. మధ్యాహ్నం సంగతి ఏంటి?
మధ్యాహ్నం ఏంటి
మీరు ట్రీట్ ఇస్తారని ఎవరు టిఫిన్ కూడా చేయలేదాం అనుకుంటున్నారు.
ట్రీట్? ఏంటి ట్రీటు?
కొత్త రెస్టారెంట్ ఓపెన్ అయింది, మనం అక్కడికి వెళ్తున్నాం అంతే ఫిక్స్. మీరు పదండి సార్.
నువ్వు నేను ఇంకొకడు, ఓకేనా?
అంతే.
ఇల్లంతా ఎవరు కార్తీక్? పుష్కరాలకు వచ్చినట్టు ఇంతమంది వచ్చారు. ఇల్లంతా మన ఆఫీసా? మటంగానే ఇంకో ఆటోలో పోదాం పదా.
ఇంకో ఆటో ఎందుకు సార్, బొక్క ఇలాగే.
గట్టిగా మాట్లాడితే డ్రైవర్ని దింపేయాలన్నా.
డ్రైవర్ నువ్వు బయటికి రామా, నువ్వు దగ్గర.
ఆడి ఎందుకు దింపుతున్నావు? ఆట తిప్పితే ఆటో ఎవరు నడుపుతారు?
నేను చెప్పానా?